దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామములో ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నానండి. మీ అందరు బాగున్నారా? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగనే మరి ఈ యొక్క వీడియోస్ని వీక్షిస్తూ మరి చాలామంది మెసేజ్ పెడుతూ ఉన్నారు, ప్రార్థన అవసరత కొరకు మరి కాల్స్ చేస్తున్నారు. చాలా సంతోషము. మరి ఆ సమయం ఉన్నా కూడా లేకపోయినా కూడా మరి మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూనే ఉంటాను. ఈ యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచు ఉన్నాను. ప్రార్థించుకుందాం. వాక్యానికి వెళ్ళక మునుపు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ యొక్క దినమునందు ప్రభువా మరి వాక్యము నైనా విననై ఉన్నాం. ప్రభువా, నిశ్చితమైతే చక్కనైన వాక్యము మాకు వినిపిస్తారని నమ్మికతో విశ్వాసంతో మరి ఎదురు చూస్తూ ఉన్నాం తండ్రి. నీ యొక్క పరిశుద్ధ లేఖనము నాయన ఏ రీతిగా మా యొక్క జీవితాలను బాగుపరుస్తూ ఉన్నదో, మా యొక్క ఆత్మలను ఏ విధంగా శుద్ధిపరచుకోవాలో మీరు ఎంతగానో ప్రభువా నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను నిశ్చితమైతే ప్రభువా నాయన ఈ యొక్క లోకము నైనా మరి అంతమవక బోకు మునుపు నైనా మరి మేము చక్కటి మనసు కలిగి నీ యొక్క రాకడ కొరకు ఎదురు చూసే బాధ్యత యోగ్యత మా అందరికీ అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలండి. ఈ యొక్క దినమందు మరి వాక్యాంశము ఒక హింసాత్మక ముగింపు, ఒక హింసాత్మక ముగింపు అనే అంశం ద్వారా మాట్లాడాలని నేను ఆశపడుచున్నాను. దీని కొరకు ఏర్పరచుకుని ఉన్న మరి వాక్య లేఖనము ఒకసారి మనము పరిశీలన చేసినట్లయితే లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదవ వచనం నుంచి పన్నెండు వచనాలు మనము ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చక్కనైన మాటను ఈ యొక్క గ్రంథము వివరణ చేస్తూ ఉన్నది. మరియు ఆయన వారితో ఇట్లైనను, జనము మీదకి జనమును రాజ్యము మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళును కరువులను తటస్థించును, ఆకాశం నుండి మహా భయోత్పతములును గొప్ప సూచనలను పుట్టును. ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మను బలాత్కారముగా పట్టి నా నామము నిమిత్తము మిమ్మను రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును తీసుకుని పోయి సమాజ మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ యొక్క వాక్యము ఏమని మనకి తెలియపరుస్తున్నదంటే, ఈ యొక్క చివరి దినాల్లో మరి ఎన్నో హింసలు వస్తూ ఉంటాయి. అలాగనే రాజ్యం మీదకి రాజ్యము దండెత్తుతుంది, మరి రాజ్యం మీద రాజ్యము మరి పోట్లాడుకుంటాయని, లేదంటే యుద్ధము జరుగుతూ ఉంటాయని ఈ యొక్క గ్రంథము మనకి తేట తెల్లగా తెలియపరుస్తున్నది. అలాగనే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా దేవుడు మరి రెండవ రాకడకు మునుపు ఏమి జరుగుతాయి, ఏం సంభవిస్తాయని కూడా యేసుక్రీస్తు అక్కడ మనకి తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ లూకా సువార్తలో కూడా ఇరవై ఒకటో అధ్యాయము పది నుంచి ఈ యొక్క పన్నెండు వాక్య భాగాలు మనం చూసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరియు ఆయన వారితో ఇట్లనెను, ఎవరు అయినా యేసు ప్రభువే. ఆయన ఆ యొక్క శిష్యులందరితోటి అక్కడ ఉన్న సమూహముతోటి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఆ జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచునని మరి ఈ యొక్క వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇది కేవలము ఉదాహరణకేనా? ఇది ఉదాహరణకు కాదండి. ఇవి జరుగుతాయి, ఇవి నిజముగా జరుగుతాయండి. కొన్ని ఉదాహరణగా మరి ఉపమాన రీతిగా ఉన్నాయి, కానీ కొన్ని బైబిల్ గ్రంథంలో జరిగేవి కూడా దేవుడు ముందుగానే మరి రెండు వేల సంవత్సరముల క్రితమే ఆయన మాట్లాడినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. రేపటి దినమందు మనకి ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు, లేకపోతే వచ్చే వారం ఏమి జరుగుతుందో అన్నది మనకు తెలియదు. కానీ యేసు ప్రభువు మరి సర్వాంతర్యామి కనుక మరి ఈ యొక్క సర్వ సృష్టిలో ఏమి జరుగుతుంది, మరి రాబోయే దినాలు ఎలాగుంటాయనేది మరి ఆయనకు స్పష్టముగా తెలియను. అందుకనే ఈ యొక్క శిష్యులతోటి కూడా ఆయన బోధిస్తున్న మాట ఏంటంటే, జనము మీదకి జనము వచ్చును, రాజ్యం మీదకి రాజ్యము మరి వచ్చునని ఈ యొక్క వాక్యము వారికి తెలియపరుచున్నాడు దేవుడు. మరి ఇజ్రాయెల్ ప్రాంతాన్ని మనం చూసుకున్నట్లయితే ఇజ్రాయెల్ ప్రాంతం మీద మరి ఎంతో మంది ఆ యొక్క ఇజ్రాయెల్ని దోచుకోవాలని, సంపాదించుకోవాలని, మరి ఆ యొక్క ఇజ్రాయెల్ దేశాన్ని స్వాధీనపరచుకోవాలని ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో రాజ్యాలు మరి ప్రాకులాడుతూ ఉన్నాయి. చిన్న దేశమైనా కూడా ఆ దేశం మీద ఎంతో బలగాన్ని ఉపయోగిస్తున్నారు ప్రియదేవుని బిడ్డలారా. కానీ ఎంత బలగము ఉపయోగించినా కూడా వారు గెలుచుకోలేని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఆ దేశాన్ని ఎవరు కాపాడుతూ ఉన్నారు? దేవుడు కాపాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలను గైకుని వారిని ఆయన ఏం చేస్తాడు? సంరక్షిస్తాడు. దేవుని స్తోత్రము కలిగిన గాక. మరి ఇజ్రాయెల్ ప్రా ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు ప్రాంతంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు నివాసము చేస్తున్నప్పుడు మరి వారి యొక్క మొర దేవుడు విని ఉన్నాడు. అయ్యో, ఈ యొక్క ఘోరమైన పనులు మేము చేయలేకపోతూ ఉన్నాము, మాకు సహాయం చేయి తండ్రి అని మరి దేవుని పేరట వారు మొర పెట్టుకున్నప్పుడు వారి యొక్క మొరను దేవుడు ఆలకించి ఉన్నాడు.
నాలుగు వందల ముప్పై సంవత్సరముల తర్వాత ఆ యొక్క ఐగుప్తు ప్రాంతం నుంచి దేవుడు విడుదల దయచేస్తున్నాడు. మరి ఆ యొక్క ప్రాంతంలో ఎన్నో తెగుళ్ళు వచ్చి ఉన్నాయండి, పది తెగుళ్ళు వచ్చి ఉన్నాయి. కానీ ఇజ్రాయేల్ ఇజ్రాయేల్ ప్రజలకు మాత్రము ఒక్క తెగులు కూడా హాని చేయలేదు. అక్కడ కప్పలు వచ్చి ఉన్నాయి, ఎన్నో మరి భయంకరమైన పరిస్థితి కనపడి ఉన్నది, చీకటి కమ్మి ఉన్నది. కానీ ఇజ్రాయేల్ ప్రా ఇజ్రాయేలు నివాసము చేస్తున్న ఆ గోషాను ప్రాంతంలో మాత్రము దేవుడిని దేవుడు వెలుగును దయచేస్తున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ప్రజలు ఎక్కడైతే నమ్మకముగా ఉంటారో వారిని దేవుడు దీవిస్తాడు. దేవుని స్తోత్రము కలిగిన గాక. మన యొక్క ఇంటి ముందరే కాదు, లేకపోతే మన ఇంటి దగ్గరే కాదు, లేకపోతే దూరదేశంలోనే కాదు, ఎక్కడున్నా కూడా మనలను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎలాగున ఆశీర్వదిస్తాడు? దేవుని యొక్క మాటను మనము వినాలి. దేవుని యొక్క మాటను మనము వినాలి. వినలేని వారు ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఏమండి, ఆ యొక్క మోషే వారిని నడిపిస్తున్నప్పుడు ఒక సమూహము, కోరహు సమూహము, ఏమండి, వారి యొక్క భార్య బిడ్డలతోటి ఎంతో మంది, ఎంతో జనాంగాన్ని దేవుడు ఏం చేశాడు? భూస్థాపితం చేసాడండి. భూమి నోరు తెరుచుకుని ఉన్నది. ఎందుకంటే దేవుని మీద వ్యతిరేకము పలికి ఉన్నారండి. వ్యతిరేకముగా ఉన్నారు కనుక దేవుడు వారిని ఏం చేశాడు? సంహరించాడు. ఈ రోజున దేవునికి వ్యతిరేకముగా ఉండి మనమేమీ చేయలేమండి. దేవునికి నమ్మకముగా ఉండి మనం ఉన్నట్లయితే దేవుడు మన పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఉంటాడు. దేవుని స్తోత్రము కలిగిన గాక. ఈ రోజున ఏమండి, రాజ్యాలు పోట్లాడుకుంటున్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, జనం మీద జనము. ఏమండి, నిన్నటి దినమందు వాక్యం చెప్పుకున్నాము కదా, మరి చివరి దినాల్లో ఏం చల్లారిపోతుంది? ప్రేమ చల్లారిపోతుంది. ఒక రాజ్యాన్ని చూసి ఆ రాజ్యం చాలా సుందరముగా ఉన్నది. ఏమండి, ఆ సుందరముగా ఉన్నది, ఆ యొక్క రాజ్యాన్ని నేను సంపాదించుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ మాత్రము మనకి ఉండకూడదని నిన్నటి దినమందు మనము తెలియపరచుకుని ఉన్నాం. ఈ రోజున చాలా మందికి అత్యాశ అండి, ఆ యొక్క రాజ్యాన్ని గెలుచుకోవాలని ఆశ. అలెగ్జాండర్ the great Alexander మనం మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆయన యవన ప్రాయంలోనే ఉండగానే యవన ప్రాయంలో ఉండగానే ఆయన రాజ్య ఆ యొక్క రాజ్య కిరీటాన్ని ధరించి ఉన్నాడు. ఏమండి, అయితే ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ దేశం మీదకి వెళ్ళినా కూడా విజయంతో వచ్చి ఉన్నాడు. కానీ మంచి ఆ వయసులో ఉన్నప్పుడే ఆయన మరణమైపోయి ఉన్నాడండి. మరణమైపోయినప్పుడు ఆయన చెప్తున్న మాట, ఆయన యొక్క సమాధి పెట్టెలోంచి ఆ యొక్క రెండు చేతులు బయటికి పెట్టి నన్ను తీసుకువెళ్ళమని, అలాగనే ఆ యొక్క పెట్టి మీద మరి డబ్బులు విసరమని తెలియపరిచి ఉన్నాడు ఆ యొక్క తోటి సేవకులకు. ఎందుకని అలా చేస్తున్నాడంటే, నేను ఎంతో సంపాదించుకుని ఉన్నాను, కానీ ఒక్క రూపాయి కూడా నేను చనిపోతున్నప్పుడు నేను తీసుకోలేకపోతూ ఉన్నానని ఒక సాదృశ్యముగా ఆయన తెలియజేసి వెళ్ళిపోయాడండి. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో ఆశ కలిగి ఉంటున్నాం, ఎంతో ఏమండి దుర్మార్గమైన చర్యలు చేయడానికి కూడా మనం పూనుకుంటూ ఉన్నాము. జనం మీదకి జనము వచ్చును, అలాగనే అక్కడక్కడ గొప్ప భూకంపాలు ఏమండి కలుగును, తెగుళ్ళు కలుగును, తెగుళ్ళు కలుగును. చాలా ప్రాంతాల్లో భూకంపాలు వస్తూ ఉన్నాయి. ఏమండి రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది పాయింట్ ఐదు సెక్టర్లో మరి గొప్ప భూకంపము మరి ఒక ప్రాంతంలో వచ్చి ఉన్నది. ఆ ఆ యొక్క ప్రాంత వాసులందరూ అనుకున్నారు ఈ యొక్క భూకంపం ద్వారా దేవునికి రాకడ వచ్చేస్తున్నది అనుకున్నారు. కానీ ఇది ఇదియో కాదు. భూకంపాలు వస్తాయి, కరువులు వస్తాయి, ఏమండి ఇంకనూ భయంకరమైన విపత్తులు జరుగుతూ ఉంటాయి. నేను ఇక్కడ ఈ యొక్క వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. అయితే ఆకాశం నుండి మహా భయోత్వతులను గొప్ప సూచనలను పుట్టును, ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మను బలాత్కారముగా పట్టి నా నామం నిమిత్తం మిమ్మను రాజుల యొద్దకును అధిపతుల అధిపతుల యొద్దకును తీసుకుని పోయి సమాజ మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. ఏమండి యేసు ప్రభుని హింసించి ఉన్నారండి. యేసు ప్రభుని నమ్ముకున్న వారిని ఏమండి ఎంతో ఆ యొక్క శిష్యులను మరి చిరశాసనం చేసినట్లుగా మనం చూస్తున్నాం. యోహాను భక్తుడిని మరి చిరశాసనం చేస్తున్నారు. మరి ఆ యొక్క మరొక భక్తుడిని అయితే మరి ఆ రంపంతో అడ్డముగా కోసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఎంతో మందిని ప్రియ దేవుని బిడ్డలారా బాధించున్నారు. స్టీఫెన్ అయితే రాళ్లతో కొట్టి చంపివేస్తున్నారండి. ఎంతో ఘోరమైన బాధను అనుభవించి ఉన్నారు ఆ యొక్క ఆదిమ మరి అపోస్తులు. మరి ఈ రోజున ఏమండి సేవలో చిన్న ఏదైనా ప్రమాదం జరుగుతూ ఉంటే, సేవలో ఏదైనా అధికారం లేకపోతే ఏదైనా మరి ఆ సంఘ పెద్ద ఏదో ఒక మాట అంటుంటే ఆ యొక్క సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నాం, లేకపోతే ఆ యొక్క సంస్థ నుంచి విడిచి వెళ్ళిపోతూ ఉన్నాం. మరి నాకు ఈ దేవుడు వద్దని వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగున మనము చేయకూడదు. ఎన్ని శ్రమలు వచ్చినా కూడా మనము క్రీస్తు పేరట మనము శ్రమ అనుభవిస్తే ఏమండి ఎంతో భాగ్యం. మన ముఖం మీద ఉమ్ము వేసుకున్నట్లయితే ఎంతో భాగ్యం. ఒక సంఘంలో నేను పరిచర్య చేస్తున్నప్పుడు ఏమండి పన్నెండు గంటల రేత్రి కాడ కూడా వారు ఫోన్ చేసి బూతులతోటి నన్ను తిట్టేవారు. దేవుడు క్షమించాడు.
దేవుడు క్షమించాడు, నేను క్షమించలేనా? క్షమించాలి, ఇతరులను క్షమించాలి. అలాగునని దేవునికి సేవను విడిచిపెట్టి మనము వెళ్ళిపోకూడదు. ఈ చివరి దినాల్లో మనకి డబ్బు ముఖ్యం కాదండి. ఈ చివరి దినాల్లో బంగ్లాలు ముఖ్యం కాదు. ఈ చివరి దినాల్లో మనకి సుఖ సంతోషాలు కాదు ముఖ్యము. దేవుని యొక్క రాజ్యము కొరకు మనం కనిపెడుతూ దేవుని యొక్క రాజ్య సువార్తను ముందుకు తీసుకువెళుతూ ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ఏమండి భరిస్తూ చేసిన వాడే నిజమైన సేవకుడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన ఒక మూడు నాలుగు దినాలు దినముల ముందర ఒక పాస్టర్ గారు, ఒక ప్రాముఖ్యమైన పాస్టర్ గారు దేవుని యొక్క సేవ చేస్తూ ఆ రోజున మరి ఆయన యొక్క పుట్టినరోజు అంటే కొన్ని ఐదు ఆరు కోట్లు ఐదు ఆరు కోట్లు ఆ యొక్క డెకరేషన్కి, ఆయా పనులకు ఆయన ఖర్చు పెట్టి ఉన్నాడండి. ఐదు ఆరు కోట్లు. ఏమండి ఆర్భాటం. దేవుడు ఆర్భాటము చేసే సేవను కోరుకోవటం లేదండి. దేవుడు ఘనముగా చేసే సేవ సేవ కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం కలిగింది కాక. పెద్ద పెద్ద సేవకుల దగ్గరికి వెళ్ళి ఏమండి ఆ వారు చెప్పి వర్తమానం వినడము కాదు. నీ ఇంటి దగ్గర ఉన్న సేవకుని నీవు గౌరవించు, అప్పుడు దేవుడు నిన్ను కూడా గౌరవిస్తాడు, నిన్ను కూడా దేవుడు సన్మానిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ డబ్బుతోటి వారు విలాసము చేస్తూ ఉన్నారు. ఏమండి టీవీ స్పాన్సర్ చేయమంటూ ఉన్నారు. అలాగన ఎంతోమంది ఏమండి పది మంది స్పాన్సర్ చేసినట్లయితే లక్ష రూపాయలు ఇచ్చేస్తారు. కేవలం టీవీ స్పాన్సర్కి ఎంత అవుతూ ఉంటుంది? ఒక ఇరవై వేలు అవుతూ ఉంటుంది. ఎనభై వేలు వారు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. అలాంటి సేవను కాదండి మనము ప్రోత్సహించేది. నిజముగా దేవుని యొక్క సేవ చేసేవారిని మనము ప్రోత్సహించాలి. నీ ప్రక్కనే ఉన్నారు, నీ ఇంటి నీ యొక్క ఇంటి ప్రక్కనే ఉన్నారు, నీ గ్రామంలోనూ ఉన్నారు. అలాంటి వారిని నీ ప్రోత్సహించు. వారు ఎంతగానో హింస పడుతూ ఉన్నారు, వారు ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. ఏమండి కొంతమంది సేవ చేస్తున్న వారు ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి వారు ఉన్నారు మన యొక్క సమాజంలో. అలాంటి వారిని మనము రక్షించాలి, అలాంటి వారిని మనము పోషించాలి. దేవుడు ఏమండి వా ఆయనను నమ్ముకున్న వారిని ఎన్నడూనూ విడవడు, ఎడబాయడు. హింసాత్మకమైన ఏమండి ముగింపు జరగబోతున్నది ఈ యొక్క లోకానికి. హింసాత్మకమైన ముగింపు అనగా ఆ యొక్క చివరి రెండో రాకడ. ఆ రెండో రాకడలో భయంకరమైన పరిస్థితులు ఉంటాయి, భయంకరమైన పరిస్థితులు ఉంటాయి, వేదన ఉంటుంది. ఆ వేదన నుంచి నీవు నేను తప్పించుకోవాలంటే మంచి సేవను మనము ప్రోత్సహించాలి, మంచి సేవకులను మనం ప్రోత్సహించాలి.
ఆ సేవకుడు ఏమండి, ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సేవకుడు అంటే ఒకడికి ఇష్టం ఉండట్లేదు. ఆ సేవకుడు చక్కగా నాకంటే బాగా చెప్తాడేమో అని ఆ సంఘానికి కూడా ఆహ్వానం కూడా తెలియపరచరండి. అలాగున సేవ కనబడుతూ ఉన్నది. అలాగున నీవు చేసినట్లయితే నీ సేవ ఎక్కడుంటుంది? నీ యొక్క సంఘంలోనే ఉంటుంది. నీ యొక్క సేవ విస్తరింపబడదు. ఒకవేళ నువ్వు దురాలోచనతోటి నీవు సేవ చేసినట్లయితే నీ సేవ అక్కడే ఉంటుంది. ఎక్కడ వేసిన గొంగలే అక్కడే ఉంటుంది. సేవకుడంటే ఇతరులను నీవు సేవకులుగా మార్చాలి. దేవుని స్తోత్రము కలిగిన గాక. దేవుడు ఏం చేశాడండి? పన్నెండు మంది శిష్యులని ఏర్పాటు చేసుకున్నాడు. పన్నెండు మందిని సేవకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. పన్నెండు మంది ఈ యొక్క లోకాన్ని వెలిగించి ఉన్నారు. అలాగున నీ యొక్క సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ వెలగాలి. వెలుగుతూ ఉన్నారా, లేకపోతే నీవు ఆరిపేస్తూ ఉన్నావా? నేనే ఉండాలి ఈ యొక్క సంఘంలో, నేనే ప్రవ నేనే ప్రవచించాలి, నేనే వాక్యము బోధించాలి, నేనే ప్రార్థన చేయాలని నీవు ఉంటూ ఉన్నావా? అది నిజమైన సేవ కాదు. అది నిజమైన సేవ కాదు. సేవ అంటే ఇతరులను నీవు ప్రోత్సహించాలి, ప్రోత్సహించాలి ప్రియ బిడ్డలారా. అలాగనే ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము పన్నెండవ వాక్య భాగం ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, అందుచేత పరలోక పరలోకమా పరలోక నివాసులారా ఉత్సాహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, భూమి సముద్రమా మీకు శ్రమ. సముద్రం అనగా జనులు, సముద్రం అనగా జనులు, మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకుని బహు కోద్రము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పాను. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యోహాను. యోహాను ఈ యొక్క మాట అంటూ ఉన్నాడు. సాతానుడికి కొద్ది సమయం మాత్రమే ఉన్నది. ఎవరిని మృంగుదామా అని ఆయన మరి సింహం వలె గర్జిస్తూ తిరుగుతూ ఉన్నాడు. మన ప్రక్కనే ఉంటూ ఉన్నాడు. మనకి ఎన్నో ఆశలు చూపిస్తూ ఉన్నాడు. మనకి సంఘంలో, మనకి ప్రవర్తనలో, మన యొక్క ఆలోచనలో, ప్రతి విషయంలో ఆ యొక్క సాతానుడు ఉంటూ ఉన్నాడు ప్రియదేవుని బిడ్డలారా. అందుకని ఈ యొక్క యోహాను అంటూ ఉన్నాడు, అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఏర్పరచబడిన వారులారా అని చెప్తూ ఉన్నాడు. ఏర్పరచబడలేని వారికి చెప్పట్లేదండి, ఏర్పరచబడిన వారికి మాత్రమే ఈ యొక్క యోహాను చెప్తూ ఉన్నాడు. పరలోక నివాసులంటే నీతిమంతులు, యథార్థవంతులు, వారికి మాత్రమే ఈ యొక్క వాక్యం వినబడుచున్నది. వాక్యం వినబడి ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీవు పరలోక నివాసి అయితే, నివాసుడు అయితే ఈ వాక్యం విను. ఈ వాక్యం చెప్తున్న మాట నీవు గ్రహించు. సమయము కొద్దిగానే ఉన్నది. సాతానుడు ఎవను మృంగుదామని ఆలోచన చేస్తున్నాడు.
వాడి యొక్క వలలో నీవు పడిపోతావా, లేకపోతే వాని యొక్క చర్యలో నీవు ఉంటావా అంటే నువ్వు తప్పించుకోవాలి. ఎలా తప్పించుకోవాలి? తప్పించుకోవాలంటే దేవుని యొక్క వాక్యం ద్వారా నిరంతరం నీవు ప్రార్థన చేయాలి, మోకరించి ప్రార్థన చేయాలి, లేదంటే మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఏదో గ గడ రాబోయే దినాల్లో ఒక కార్యము జరగాలి అని నువ్వు అనుకున్నప్పుడు ఎంతగానో నువ్వు మోకరించి ప్రార్థన చేస్తావే, నీ యొక్క కుమార్తె కొరకు ప్రార్థన చేస్తావే, నీ కుమారు కొరకు నువ్వు ప్రార్థన చేస్తావే, గర్భఫలం కొరకు నువ్వు ప్రార్థన చేస్తావే. అంతకంటే ప్రాముఖ్యమైనది ఏంటి? ఆ పరలోక రాజ్యము. దాని కొరకు నీవు ఎంతగా ప్రార్థన చేయాలి. ఈరోజు ప్రార్థన చేస్తున్నావా? ఉపవాస ప్రార్థన లేదు, మోకరింపు ప్రార్థన లేదు, ఒక ఐదు నిమిషాలు కూడా ప్రార్థన చేయలేని దౌర్భాగ్యమైన స్థితిలో మనకి జీవితాలు ఉంటున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకా పరలోక నివాసుడుగా నివాసులుగా మనం ఎలా ఉండగలము? ఆ పరలోకంలో ఏమండి చాలా స్థలము ఎంటీగా ఉంటున్నది. ఎంటీగా అంటే ఖాళీగా ఉంటున్నది ప్రియ దేవుని బిడ్డలారా. ఎంతోమంది నాశనం అవబోచు ఉన్నారు, నరకాగ్నిలో పడవేయబోవచ్చు ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అందులో నీవు ఉంటున్నావా? అందులో నేను ఉండకూడదు, నా కుటుంబం ఉండకూడదు అని నీవు అనుకున్నట్లయితే నువ్వు ప్రార్థన చేయి. కొద్ది సమయమే ఉన్నది. ఈ వాక్యము ఏమండి, ఈ వాక్యము ఈ యొక్క పన్నెండవ అధ్యాయం పన్నెండవ వాక్య భాగము ఈ యొక్క చివరి దినాల్లో ఎంతో విరివిగా వాడబడుచుకున్నది. వాడబడుచున్నదంటే ఏమండి, కేవలము ఒక మానవ మనుషుడి యొక్క నోటి నుంచి మాత్రమే రావటం లేదు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇది చివరి దినాలు, చివరి గడియలో ఎన్నో విపత్తులు జరుగుతున్నాయి మన మధ్యన. కానీ గ్రహించలేని స్థితిలో నీవు ఉన్నట్లయితే ఆ పరలోక నివాసిగా నీవు ఉండలేవు. నీవు ఉండాలనుకుంటే ఇప్పుడు మారు మనసు కలిగి ఉండవు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మరొక వాక్యం చూసుకున్నట్లయితే దానియేలు దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయము ఆ మొదటి వచనాన్ని ఒకసారి మనము పరిశీలన చేస్తున్నట్లయితే ప్రియ దేవుని సంగమ పన్నెండో అధ్యాయము, ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలిచి ఉన్నట్టి మహా అధిపతియగు మిఖాయేలు వచ్చును. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలం వరకు ఎన్నటికీ కలగనంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించబడతారు. వారెవరు? పరలోక నివాసులు. ఆ గ్రంథం ఏంటి? జీవ గ్రంథము. జీవ గ్రంథంలో నీ పేర్లు ఉన్నట్లయితే ఏమండి, నీ పేర్లు ఉన్నట్లయితే వారు మాత్రమే రక్షింపబడతారు. ఎన్నో ఆపదలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో ఇక్కట్లు వస్తాయి. కానీ కానీ జీవగ్రంథంలో ఉన్న వారికి మాత్రము దేవుడు తప్పిస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మిఖాయేలు అంటే ఎవరు? ఏమండి, ఒక దూత.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు. జీవ గ్రంథములో ఎవరి పేర్లైతే ఉన్నాయో వారిని నేను తప్పిస్తానంటూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను దేవుడు తప్పించాలంటే దేవునికి యథార్థవంతులుగా మనం కనబడాలి, నీతిమంతులుగా మనం కనబడాలి, ఎటువంటి పాపం చేయలేని వారిగా మనం కనబడాలి. అప్పుడే కదా పరలోకపు నివాసులుగా మనం ఉండగలము. ఈరోజే మనము మారు మనసు పొందుదాం. ఈరోజు చక్కటి మనసు కలిగి మోకరించి ప్రార్థన చేసి, దేవుని చిత్తమైతే ఈ వారంలోనే ఒక రోజు, ఏమండి, ప్రతి వారంలో ఒక రోజు నీవు కేటాయించుకుని, అయ్యా నీ కొరకు నేను ఉపవాసం ఉంటాను, ఆ యొక్క పరలోక రాజ్యం కొరకు నేను ఉపవాసం ఉంటాను, పరలోకములో నేను నివాసము చేయాలి. హింసాత్మకమైన చర్యలు జరగబోతున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ యొక్క హింసాత్మకమైన చర్యలో ఒకవేళ నేను ఉన్నాను లేకపోయినాను, ఉన్నవారిని నీవు దీవించు ప్రభువా అని మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు. ప్రభువు కొరకు నిలబడిన వారందరూ ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు. ఒకవేళ నీవు నేను అనుభవించినట్లయితే అది ఎంతో ధన్యత, ఎంతో భాగ్యము ప్రియ దేవుని సంగమా. కనుక మారు మనసు పొందుదాము. ఈ చివరి దినాల్లో, ఈ చివరి గడియలో, ఈ చివరి సమయంలో చక్కటి మారు మనసు పొంది దేవుని కొరకు మనము కనిపెడతాం. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు తండ్రి. ఈ యొక్క దినమందు ప్రభువా, చక్కటి వాక్యం ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్నారు. నేను అవును ప్రభువా, ఈ యొక్క లోకము అంతమవక మునుపు హింసాత్మకమైన చర్యలు ఎన్నో జరుగుతాయి ప్రభువా. అటు తర్వాత ఈ యొక్క లోకము ముగింపులోనికి వస్తూ ఉన్నదయ్యా ప్రభువా. నిశ్చితమైతే నైనా మరి ఆ యొక్క యోహాన్ని నీవు ఎలా అయితే రక్షించున్నావో, నైనా ఎలా అయితే ప్రభా ఆ యొక్క శిష్యులను నీ యొక్క గ్రంథములో నైనా పేరు పొందుకున్నావు, అలాగున మా యొక్క పేరును కూడా ప్రభువా నీ యొక్క జీవ గ్రంథములో రాయించు తండ్రి. ప్రభా, నీ యొక్క జీవ గ్రంథములో మా యొక్క పేర్లు లేని ఎడల ప్రభా మేము ఎంతగానో తండ్రి రోదనకు గురవుతాం ప్రభువా. నిశ్చితమైతేనైనా ఇప్పుడైనా తండ్రి చక్కటి మారు మనసు పొంది, అయ్యా నీ పక్షముగా నేను నిలుస్తానయ్యా, నీ పక్షముగా నేను ఉంటానయ్యా అని నైనా మాకు మారు మనసు కలిగజేయండి అయ్యా ప్రభువా. ఈ యొక్క సమయం అంది నైనా మరి మోకరించి మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, ప్రార్థనలో ఏకీభిస్తూ ఉన్నాం ప్రభువా. మా ప్రార్థన ఆలకించండి నాయన, మా యొక్క చెయ్యి ఎన్నడూ విడవకుండా ప్రభువా, ఎడబాయకండి నాయన. ప్రభు నిశ్చితమైతే మాకు కావాల్సిన ఈవులన్నీ మాకు అనుగ్రహించండి, మమ్మల్ని దీవించండి ప్రభువా. నీ యొక్క రాకడి సమయంలో ఎత్తబడే గుంపులో మేము అందరం ఉండటానికి మాకు సహాయం చేస్తున్నాడు ఇచ్చి ఉన్నామయ్యా.
నీవు సహాయము చేయలేకపోతే మేమేమీ చేయలేము తండ్రి. నీవు లేకపోతే మేము ఉండలేము ప్రభువా. నీ పరలోక నివాసులుగా మేము ఉండటానికి మాకు సహాయం చేయండి నాయనా. ప్రభా, మేము అనుకుంటే కాదు నాయనా, మా యొక్క ప్రవర్తన కూడా నైనా నీ ఎదుట కనుపరుచుకోవడం మాకు సహాయం చేయండి నాయనా. చక్కటి నడవడిక మాకు అనుగ్రహించండి ప్రభువా. సాతానుడు ఎవరిని మృంగుదామా అని ఆలోచన చేస్తున్నాడు ప్రభువా. సాతానుడి యొక్క చిక్కులో మేము పడిపోకుండా మమ్మల్ని మీరు స్వాధీనపరచుకోండి అయ్యా. యేసయ్యా నీకు వందనాలు. ఇక ప్రభా, ప్రార్థన అవసరం కోరిన వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం అయినా. మరి తాడు రమేష్ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నిశ్చితమైతే ప్రభువా వారి యొక్క ప్రయాణ కాలం మందు మీరు సహాయం చేయండి నాయన. స్వదేశానికి వచ్చినైనా కుటుంబంతో సంఘంతో వారు నైనా మరి చక్కటి మనసు కలిగి జీవించడం మీరు సహాయం చేస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. అలాగనే దూరదేశంలో ఉన్న ప్రభువా మరి బాలరాజు గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అయినా వారు కూడా స్వదేశానికి రాబోచు ఉన్నారు. నిశ్చితమైతే ప్రభువా అయినా వారికి ప్రయాణ కాలం మందు మీరు తోడుగుండండి, సహాయం చేయండి. వారికి జీవితంలో గొప్ప మేలులు మీరు అనుగ్రహిస్తున్నాడు ఇచ్చి ఉన్నాం తండ్రి. అలాగే ప్రభా యొక్క దేశంలో ఉన్న ప్రభా మరి నాగవేణి గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా ఇంకొన ప్రభా రాజుబాబు గారిని బట్టి నీకు స్తోత్రములు. నైనా మంజు గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నైనా రుచిత గారిని బట్టి నీకు వందనాలు తండ్రి. సంతోష్ కుమార్ గారిని బట్టి నీకు వందనాలు. ప్రభా రాజు గారిని బట్టి నీకు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ ఉన్న ఆ యొక్క దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి నాయన. ఇదిగో ప్రభా ఆ యొక్క దేశాన్ని నెమ్మదిపరచండి నైనా. ఎటువంటి నైనా మరి ఆ యొక్క యుద్ధములు జరగకుండా ప్రభువా ఆ యొక్క దేశాన్ని సమాధానపరుస్తున్నాడు ఇచ్చి ఉన్నాం తండ్రి. అలాగనే ప్రభువా మరొక దేశంలో ఉన్న వినోద్ బాబు గారిని బట్టి నీకు వందనాలు. వారు కూడా ప్రభా ప్రయాణమై రాబోచు ఉన్నారు. వారు కూడా మీరు సహాయం చేయండి. వారికి ఉన్న ప్రతి తలంపులను మీరు నెరవేర్చండి ప్రభా, నీకు వందనాలు. వారికి భార్య బిడ్డలని మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇదిగో ప్రభా అలాగనే తండ్రి మరి ఆ సావిత్రమ్మ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నిశ్చితమైతే నాయన బిడ్డ మీరు ముట్టండి, స్వస్థపరచండి. అయినా ఇక వారంలో ప్రభు ఎంతగానో అనారోగ్యానికి గురై ఉన్నారు ప్రభా. అప్పుడు నేను ఎంతగానో మీరు ఆదరిస్తున్నందుకు నీకు వందనాలు. ఇంకా బిడ్డను మీరు ఆదరించండి, మహిమపరచండి ప్రభు. చక్కటి ఆరోగ్యం ఇచ్చి మీరు నడిపిస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. నిశ్చితమైతే వారు కూడా స్వదేశానికి రావాలని ఆశపడుచు ఉన్నారు. నిశ్చితమైతే వారి యొక్క ప్రాణం కూడా మీరు తృప్తిపరచండి నాయన. వారి యొక్క సహోదరుని మీరు దీవించండి నాయన. అలాగనే ప్రభువ నాయన మరి శాంతి గారిని బట్టి నాయన రాజు గారిని బట్టి నీకు వందనాలు. నిశ్చితమైతే వారిని జ్ఞాపకం చేసుకుని చక్కటి గర్భఫలంతో వారిని తృప్తిపరుస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. ప్రమీల గారిని బట్టి నాయన ఏడు గంటల గారిని బట్టి నీకు వందనాలు ప్రభువా. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. శ్రేణి గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో నాయన నాన్నని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి యొక్క తండ్రి గారికి నాయన మరి కాలు విరిగి ఉన్నది ప్రభువా. నాయన వారి యొక్క వారి యొక్క భార్య ఎంతగానో ప్రభువా మరి సేవలు అందిస్తూ ఉన్నారు నాయన. నిశ్చితమైతే ప్రభు వారికి చక్కటి శక్తిని అనుగ్రహించండి ప్రభు, నీకు వందనాలు నాయన. త్వరలోనే వారు ప్రభు చక్కగా నాయనా మరి నడవడానికి మీరు సహాయం చేస్తున్నాడు ఇచ్చి ఉన్నాం తండ్రి. అలాగనే ప్రభు జోసెఫ్ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి ప్రభు. వారికి ఉన్న శ్రమను కూడా మీరు ఏ శ్రమలో తొలగించబడింది కాక నీకు వందనాలు. ఇదిగో ప్రభా మరి ఒక సహోదరి నైనా మరి వైజాగ్ ప్రాంతంలో తండ్రి మరి ఎగ్జామ్ రాయడానికి సిద్ధపడుచు ఉన్నది. నిశ్చితమైతే ఆ బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి మనసును దయచేయండి ప్రభువా. మంచి జ్ఞానము బిడ్డలో మీరు కుమరించి నీకు కృప చోటున బిడ్డ మీరు మరుగుపరుచుకుంటాను అడుగుచూ ఉన్నాం. ఇంకా ప్రభు ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి. సహోదరుడు అఖిల్ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు కూడా మీరు తొలగించుతారని అడుగుచూ ఉన్నాం. అలాగే ప్రభు అనిల్ గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. స్వర్ణ గారు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. వారికి కావాల్సిన ఇవులన్నీ మీరు అనుగ్రహిస్తున్నాడు ఇచ్చున్నాం తండ్రి. అలాగనే ప్రభువ నైనా ఇంకను నైనా మరి గౌరీ గారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. నైనా వారికి కావాల్సిన ఇవులన్నీ మీరు అనుగ్రహించండి ప్రభువ. నైనా మరి సుభాషిణి గారు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. వారికి ఉన్న ఆశను కూడా మీరు తృప్తిపరచండి ప్రభు, నీకు వందనాలు. అలాగనే ప్రభు రమ్య గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. చక్కటి గర్భఫలం ఇచ్చి నైనా మహిమపరచండి తండ్రి. అలాగనే మరొక నైనా మరి బిడ్డల ప్రభువ మరి పుష్పలత గారిని బట్టి కుమారి గారిని బట్టి నీకు వందనములు. వారు కూడా చక్కటి గర్భఫలం ఇచ్చి మహిమపరుస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. నీకు నమ్మకమైన దాసురాణులుగా ప్రభు వారిని తీర్చిదిద్దుకోండి ప్రభు, నీకు వందనాలు. అలాగనే ప్రభు ఇంకను ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ యొక్క వీడియోస్ని షేరింగ్ చేస్తున్న వారిని కూడా మీరు దీవించండి ప్రభువ. నేను ఈ యొక్క వీడియో మినిస్ట్రీని కూడా మీరు బహుగా అంచెలంచెలుగా ఎదిగింపచేసి నీ కృపచాటు మీరు మరుగుపరుచుకుంటారని నిశ్చితమైతే తండ్రి నాయన మరి నాకున్న ఈ యొక్క ఆర్థిక సమస్యను కూడా మీరు తొలగించండి. నాయన మరి ఈ యొక్క మరి స్టడీస్ నిమిత్తమై ప్రభువ ఎంతో ధనము నైనా మరి నాకు కావాల్సి ఉన్నది ప్రభువ. నీ చిత్తమైతే నైనా నీ పనిని మేము చేసినట్లయితే ప్రభా మాకున్న ప్రతి సమస్యను మీరు తొలగిస్తారని.